హాయ్, హలో, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను ఒక మ్యాజికల్ డ్రింక్ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు ఒక వీడియోలో నేను ఈ మ్యాజికల్ చెట్టు ఎలా ఉందో మీకు చూపించాను. కానీ కొందరు అడుగుతున్నారు ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారు, ఎలా మీ పాపకి ఇస్తారని. ఫ్రెండ్స్, ఈరోజు ఆ డ్రింక్ మనం ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో చూస్తాము. అయితే ఫ్రెండ్స్, క్యాన్సర్ ఉన్న వాళ్ళు 100% ఈ వీడియో కనుక మీరు చూస్తే ఇది ఎలా నేను చేస్తున్నానో అలానే మీరు చేసుకొని ప్రతిరోజు మీరు తీసుకోవాలి. ఇది లైఫ్ లాంగ్ తీసుకోవాల్సిన డ్రింక్. మీకు ఏ క్యాన్సర్ అయినా, బోన్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్, ఎలాంటి క్యాన్సర్ ఉన్నా, మా పాపకైతే బోన్ క్యాన్సర్ సార్కోమా ఉండే, బట్ మీకు మీ ఇంట్లో ఎవరికైనా ఈ క్యాన్సర్తో ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ఒక్క క్యాన్సర్కి, బోన్ క్యాన్సర్కే తగ్గుతుందా, మౌత్ క్యాన్సర్కి తగ్గుతుందా, గొంతు క్యాన్సర్కి తగ్గుతుందా అంటే 100% ఏ క్యాన్సర్ కన్నా మీరు యూజ్ చేయాల్సిన డ్రింక్ అండి ఇది. మీరు కీమో తీసుకునేటప్పుడు కూడా మీరు ఈ డ్రింక్ అనేది ఫాలో చేసుకోవచ్చు. చాలామంది హాస్పిటల్కి వెళ్తారు, కీమో తీసుకుంటారు, 4th stage వరకు వస్తారు. బట్ మీకు ఒకవేళ క్యాన్సర్ కన్ఫర్మ్ అయితే, ఒకవేళ ఆ లక్షణాలు మీకు కనపడితే మీరు అస్సలు భయపడకండి. ఇది భయపడితే మీకు సాల్వ్ కాదు. మీరు ఫస్ట్ దీన్ని ఎలా మనము తగ్గించుకోవాలి అది ఫస్ట్ నేర్చుకోండి. ఇది ఒక మ్యాజికల్ డ్రింక్ అని ఎందుకు అంటున్నానంటే, ఇది మీ బ్యాడ్ సెల్స్, మీ సెల్స్ని చాలా వరకు తగ్గిస్తాయి. ఇది నేను ప్రతిరోజు మా పాపకి ఇస్తున్నాను కాబట్టి తనది 4th stage వరకు క్యాన్సర్ ఉండే. నేను చాలా ట్రై చేశాను ఫ్రెండ్స్, బట్ అది 4th stage దాటిపోయింది. పాప బ్రతకదని చెప్పారు. బట్ నాకు తెలిసిన వాళ్ళు ఈ డ్రింక్ కోసం చెప్పారు. ఇప్పటికీ మా పాపకు నేను ఇస్తున్నాను. అయితే ఈ డ్రింక్ వాడేటప్పుడు చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఈ డ్రింక్ నేను లైఫ్ లాంగ్ వాడన్నా? క్యాన్సర్ ఉన్న వాళ్ళు 100% లైఫ్ లాంగ్ వాడాలి. ఇంకొకటి, ఈ డ్రింక్తోని మీకు ఏమేమి అంటే లాభాలు ఉన్నాయి, లాభాలే ఉన్నాయి, నష్టాలు ఏం లేవు. కొందరికి వేడి ఉంటుంది బాడీలో, అది చాలా వరకు తగ్గుతుంది. ఎండాకాలం వస్తే చాలామంది మగవాళ్ళకి వేడి అనేది ఉంటుంది, అది తగ్గిస్తుంది. గొంతులో ప్రాబ్లం, మీకు ఎలాంటి బాడీలో ప్రాబ్లం ఉన్నా ఈ డ్రింక్ మీకు వాడితే 100% మీరు నయమైపోతుంది. ఇది వాడితే చేదు ఉంటుందా? చేదు అస్సలు ఉండదు ఫ్రెండ్స్. మనం వాటర్ తాగినట్టే ఉంటుంది. ఈ ఆకులను మీరు ఎంత మరగబెట్టినా, ఎన్నిసార్లు మరగబెట్టి మీరు తాగినా వాటర్లో ఉన్న టేస్ట్ మాత్రం అదే ఉంటుంది. కొన్ని ఉంటాయి, మనం మరగబెడితే దాని టేస్ట్ అనేది మారిపోతుంది, చేదుగా మారిపోతుంది. కానీ ఈ ఆకు అనేది చేదుగా మారదు ఫ్రెండ్స్. ఇది దాని ఒరిజినల్ ఫ్లేవర్ మాత్రం వాటర్లోనే ఉండిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది. అయితే నేను ఈరోజు చెప్పబోయే ఈ మ్యాజికల్ ఆకు శీషం. ఇది మీకు చుట్టుపక్కల మీ ఇంటి దగ్గరనే ఉంటుంది. మీరు దీనికోసం ఎక్కడికో వెళ్ళాలని కాదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకులని చూసారా? నేను థంబ్నెయిల్లో కూడా నేను ఈ ఆకులు దీని ఫోటో అనేది షేర్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, దీని ఆకులు రౌండ్గా ఉంటాయి, మీకు మీ చుట్టుపక్కలనే ఉంటాయి. దీనికోసం మీరు ఎక్కడికో వెళ్ళాలి, అడవిలో దొరుకుతాయా అని చాలామందికి క్వశ్చన్స్ ఉంటాయి. బట్ ఇది చాలామందికి నేను చెప్తున్నాను, ఇది ఎక్కడ కాదండి, మీ చుట్టుపక్కలనే ఈ చెట్లు అనేవి ఉంటాయి. చాలామందికి తెలియక ఇది చాలా దూరం ఉంటుంది కావచ్చు, మేము ఎక్కడి నుంచి తీసుకురావాలనే డౌట్ ఉన్న వాళ్ళకి ఈ థంబ్నెయిల్లో నేను ఈ ఫోటో అనేది పెడతాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలి, క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చాలా జాగ్రత్తగా మీరు చూడండి ఫ్రెండ్స్. ఇది నష్టం ఏం లేదు ఫ్రెండ్స్, ఇది ఒక డ్రింక్. మీ లైఫ్లో మీరు డైలీ మీరు ఒకవేళ టీ తాగితే మీ లైఫ్ని తగ్గించుకున్నట్టు అవుతుంది. బట్ దీన్ని తీసుకుంటే మీ లైఫ్ని పెంచుకున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇది ఎలా చేసుకోవాలి ఫ్రెండ్స్, పదండి చూద్దాం. ఫ్రెండ్స్, దీనికోసం మీరు గ్లాస్ వాటర్ తీసుకోండి, అంటే ఒక చెంబు 2-3 గ్లాస్ వాటర్. ఇది ఒక 1 గ్లాస్ వచ్చే వరకు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆకులు ఎలా, దీన్ని ఏమైనా దంచన్నా, మిక్సీలో వేయన్నా, క్యాన్సర్ ఎక్కువ ఉన్నవాళ్ళు, 4th stage ఉన్నవాళ్ళు మీరు దీన్ని మిక్సీలో వేసుకొని కూడా మీరు దీన్ని ఈ వాటర్లో యాడ్ చేసుకొని బాయిల్ అయిన తర్వాత తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మా పాపకి ఎలా ఇస్తానో చూడండి. నేను లైట్గా ఈ ఆకులని క్రష్ చేసి పడేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే దంచుకుంటే దీనిలో ఉన్న ఫ్లేవర్ బాగుంటుంది. మీరు ఎలా తీసుకున్నా బెనిఫిట్ మాత్రం ఒకటే ఫ్రెండ్స్, ఇది మాత్రం మర్చిపోకండి. గర్భసంచి క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తీసుకోవచ్చు. అంటే ఎనీ క్యాన్సర్ ఫ్రెండ్స్, ఒకటే క్యాన్సర్ అని కాదు, ఎనీ క్యాన్సర్లో మీరు వాడాల్సింది అని చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు నేను ఇంత మంచి క్యాన్సర్ కోసం మీకు చెప్తున్నానంటే మా పాపకి ఆల్రెడీ దీనివల్ల చాలా లాభాలు కలిగినాయి. ఈ రోజు కూడా నేను మా పాపకి ప్రతి నైట్ నేను ఈ డ్రింక్ కంపల్సరీగా ఇస్తాను ఫ్రెండ్స్. ఇలా చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, మనం కొంచెం వాటర్ బాయిల్ కాగానే చూడండి ఫ్రెండ్స్, లైట్గా జస్ట్ దానిలో ఉన్న ఆ ఫ్లేవర్ అనేది యాడ్ కావాలని నేను ఇలా చేస్తున్నాను.
ఇలా చేసుకొని ఈ ఆకులు ఎన్ని తీసుకోవాలి, మీకు స్టార్టింగ్ క్యాన్సర్ ఎక్కువ ఉన్న వాళ్ళు, సెల్స్ ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవాలి. మినిమం ఒక 40 ఆకులు. ఎలా ఎలా మీరు తీసుకుంటూ వెళ్తారో అలా అలా ఆకులను తగ్గియాలి. తర్వాత మీరు 21 ఆకు నుంచి 30 ఆకు వరకు డైలీ తీసుకోవాల్సింది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్, ఇది ఒక దీని ఫ్లేవర్ అనేది ఈ వాటర్లో యాడ్ అయ్యే వరకు మనం బాయిల్ చేసుకోవాలి.
ఐషు, యాక్చువల్లీ ఇంత మంచి టిప్స్ చెప్తున్నావు కదా క్యాన్సర్ కానీ దేనికైనా, ఇంకా బెటర్ ఇంకేమన్నా ఉంటుందా దీంతో? ఈ డ్రింక్ వల్ల ఇంకేమన్నా బెటర్ యూస్?
అవును, ఎవరికైతే చాలామందికి ఈ మధ్యలో సఫర్ అవుతున్నారు, షోల్డర్ పెయిన్, హ్యాండ్స్లో వాళ్ళ మూమెంట్ సరిగా ఉండదు, వాళ్ళు ఇలా చేసుకున్నా కూడా వాళ్ళకి నొప్పిగా ఉంటుంది, మోకాలు నొప్పులు ఉంటాయి. ఇంకా హెయిర్ లాస్, చాలామందికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవి కూడా తగ్గుతాయండి. ఈ డ్రింక్స్ ఓన్లీ క్యాన్సర్ వాళ్ళే వాడన్నా అని ఏం రూల్స్ లేదండి. క్యాన్సర్ వాళ్ళకైతే ఇది చాలా అమృతం, బట్ లేని వాళ్ళు కూడా ఇది వాడచ్చు. ఇది వాడితే మీ లైఫ్ అనేది ఇంకా పెంచుకున్నట్టు అవుతుంది, తగ్గించుకున్నట్టు కాదు. ఇది ఎవరైనా వాడచ్చు, దీంతో ఎలాంటి మీకు నష్టాలు లేవు. చూడండి ఫ్రెండ్స్, ఇది మరిగిన తర్వాత వాటర్ అనేది 3 గ్లాస్ వాటర్ నుంచి 1 గ్లాస్ వాటర్ అనేది అయిపోయింది.
So
లైట్గా ఇది గ్రీన్ కలర్ అనేది యాడ్ అయిపోయింది ఇలా, కానీ ఫ్లేవర్ మాత్రం వాటర్ లాగానే ఉంటుంది. మీరు అనుకోకండి ఇది చేదుగా ఉంటుందని అస్సలు అనుకోకండి ఫ్రెండ్స్, ఇది వాటర్ లాగానే ఉంటుంది. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, చల్లారిన తర్వాత
థౌజండ్స్ ఆఫ్ రూపీస్ మనం హాస్పిటల్ పాలు పెట్టే బదులు I think this is the best ever drink you can have. మీరు సింపుల్ అండి, ఏం లేదు, కొన్ని రోజులు వాడి చూడండి, సో ఆటోమేటిక్గా మీకే తెలిసిపోతుంది. సో పెద్ద ఖర్చు కూడా మీకేం లేదు కాబట్టి, మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి, జస్ట్ మీ చుట్టుప్రక్కల ఈ ఆకు తీసుకొని జస్ట్ మీరు ప్రాసెస్ చేసుకోండి, దాని తర్వాత కామెంట్ చేయండి.
వాడండి. మీకు దీనివల్ల ఎలాంటి నష్టాలు లేవు. మీరు తీసుకోండి ప్రతిరోజు. ఇంకా చూడండి, యూట్యూబ్లో చాలామంది దీనికోసం ఈ ఆకు కోసం చాలామంది వీడియోస్ పెట్టారు. బట్ ఇది క్యాన్సర్కి అమృతం అని కూడా చాలామంది పెట్టారు. కానీ మా ఇంట్లో ఆల్రెడీ ఇది మేము యూజ్ చేసాము మా పాపకి. మా పాప ఈరోజు బాగుందంటే దీనివల్ల ఇది మా ఫ్యామిలీలో అందరూ ఈరోజు తీసుకుంటారు. అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ అనే కాదు, ప్రతి ఒక్క మనిషి తీసుకోవాలి. మాకు ఏమైనా హెల్త్ ఇష్యూస్, ఏమైనా జ్వరం వచ్చినా, మాకు ఏమైనా ప్రాబ్లం మా బాడీలో అనిపిస్తే జస్ట్ ఒక్క గ్లాస్ మాత్రం మరగబెట్టుకొని తాగితే బాడీ చాలా ఫ్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ ఇలా 1 గ్లాస్ అయిపోయిన తర్వాత ఇలా 1 గ్లాస్ చేసుకు
Yeah, okay.
Friends, ఇట్లా మనం 3 గ్లాస్ వాటర్కి 1 గ్లాస్ వచ్చే వరకు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు మార్నింగ్ అయినా పర్వాలేదు, నైట్ అయినా పర్వాలేదు, మధ్యాహ్నం మేము మర్చిపోయాము, ఈరోజు తాగలేదు అని అనుకోకుండా అంటే 1 డేలో మీరు ఏ టైం అయినా తీసుకోవచ్చు. కానీ ఒకవేళ ఒకరోజు మర్చిపోయినా ఏం కాదు, సెకండ్ డే దానికన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి. మన బాడీ చాలా రిలీఫ్గా ఫీల్ అవుతుంది. మీరు ఇది వాడి చూడండి. కానీ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి మాత్రం చాలా అమృతం. ఇది నేను వీడియో మీ స్పెషల్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి నేను షేర్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే నాకు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు లైక్, కమెంట్ చేసి నా వీడియోకి మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. క్యాన్సర్ కోసం ఇంకేం చేశారు మీ పాపకి, మీరు ఎలా 4th stage నుంచి ఈరోజు మీ పాప ఇంత బాగుంది, స్కూల్కి వెళ్తుంది అని ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను క్యాన్సర్ వాళ్ళకి నేను మా పాపకి ఇంకేమేం చేసి ఇచ్చానో, ఏం చేశానో అన్నీ నేను వీడియోలో షేర్ చేస్తాను. ఆ లోపు.